ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను, ఇంకా ప్రస్తుతం Tirumala కొండపై వాతావరణం ఎలా ఉంది అనే దాని గురించి, అలాగే Tirumala కొండపై శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ఆఫ్లైన్లో ఇచ్చే కౌంటర్స్లో కొద్దిపాటి మార్పులు చేయబోతున్నట్టు ttd నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్ గురించి, ఇలా వీటన్నింటికి సంబంధించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ video ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా జూలై 15వ తేదీ మంగళవారం రోజున 73,020 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 27,609 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 4,19,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని అన్ని కంపార్ట్మెంట్లోనూ, అలాగే నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లలోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్లో Tirumala ఔటర్ రింగ్ రోడ్లో ఉన్న శిలాతోరణం సర్కిల్ వరకు కూడా భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 15 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumalaకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఎవరైతే ఈ రోజు ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 20 నుంచి 24 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు Tirupati ఆఫ్లైన్ SSD tokens ను కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే Tirumala కొండపై వాతావరణం. ఈ రోజైతే Tirumala కొండపై అప్పుడప్పుడు వర్షం పడుతూ ఉందండి. ఆదివారం ఆస్థానం సందర్భంగా ఈ రోజు సాయంత్రం Tirumala శ్రీవారి ఆలయంలో పుష్ప పల్లకి సేవను నిర్వహించడం జరిగింది. సాయంత్రం పుష్ప పల్లకి సేవ జరుగుతున్న సమయంలో కూడా Tirumala కొండపై వర్షం అయితే పడుతూ ఉందండి. ఈ పుష్ప పల్లకి సేవకి సంబంధించిన వీడియోస్ అనేవి మన టెలిగ్రామ్ గ్రూప్ మెంబరు మన టెలిగ్రామ్ గ్రూప్లో share చేయడం జరిగింది. ఆ వీడియోస్ని ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు. సో Tirumala కొండపై అప్పుడప్పుడు వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి ప్రస్తుతం ఎవరైతే Tirumala స్వామివారి దర్శనాలకు వస్తూ ఉన్నారో ఆ భక్తులందరూ కూడా వర్షాలకి చలికి తగిన జాగ్రత్తలతో, అంటే గొడుగు, స్వెటరు, రెయిన్ కోట్స్ ఇలా చలికి వర్షానికి తగిన జాగ్రత్తలతో Tirumala కు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ రోజు స్వామివారికి నిర్వహించిన పుష్ప పల్లకి సేవ అనేది చాలా అంటే చాలా అద్భుతంగా నిర్వహించడం జరిగిందండి. సో ఆ వీడియోస్ని ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు. ఇకపోతే Tirupati లోని శ్రీనివాసం కాంప్లెక్స్, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్, Tirupati లోని ఈ 3 ప్లేసెస్లో ప్రతిరోజు ఆఫ్లైన్ SSD tokens, ఇంకా భూదేవి కాంప్లెక్స్లో శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ఇస్తున్న విషయం తెలిసిందే కదండి. రేపటికి సంబంధించి ఆఫ్లైన్ SSD tokens మొత్తం 10,000 టోకెన్స్, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ 2,000 టోకెన్స్ మొత్తం కూడా ఈ రోజు మధ్యాహ్నం 2:15 నుంచి Tirupati లో ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఇలా మధ్యాహ్నం 2:15 టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తే మొత్తం 10,000 ఆఫ్లైన్ SSD tokens కూడా కంప్లీట్ గా 4:01 అయితే అయిపోవడం జరిగింది. అంటే సాయంత్రం 4 గంటలకి ఆఫ్లైన్ SSD tokens complete గా అయిపోయి కౌంటర్స్ ని 3 ప్లేసెస్ లో కూడా క్లోజ్ చేయడం జరిగింది. అలాగే శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ మాత్రం సాయంత్రం 4:54 వరకు అందుబాటులో ఉన్నాయండి. 2:15 స్టార్ట్ చేసిన శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ అనేవి ఈ రోజు సాయంత్రం 4:50 కంప్లీట్ గా అయిపోయి భూదేవి కాంప్లెక్స్ లో ఈ కౌంటర్స్ ని కూడా క్లోజ్ చేయడం జరిగింది. అంటే Tirupati లో ఆఫ్లైన్ లో ఇస్తున్న SSD tokens కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు, ప్రతిరోజు ఇప్పుడు మధ్యాహ్నం 2 గంటల నుంచి ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే Tirupati లో ఇచ్చే ఆఫ్లైన్ SSD tokens and దివ్య దర్శనం టోకెన్స్ ను తీసుకొని స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ మీరు మధ్యాహ్నం 1 గంట కల్లా ఈ కౌంటర్స్ వద్దకి చేరుకొని క్యూ లైన్ లో ఉండేలా ప్లాన్ చేసుకోగలరు. అండ్ ఆఫ్లైన్ లో ఇచ్చే ఈ టోకెన్స్ ఆ రోజుకు సంబంధించి ఎన్ని టోకెన్స్ ఇస్తున్నారు, ఏ టైమ్స్ లో టోకెన్స్ రన్నింగ్ లో ఉన్నాయి, ఇంకా ఏ ఏ రోజు ఎన్ని గంటలకి టోకెన్స్ అయిపోతున్నాయి అనే దానికి సంబంధించి ఎప్పటికప్పుడు ఈ స్టేటస్ అనేది మన channel Telegram group and WhatsApp ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని ఇంకా ఆఫ్లైన్ టోకెన్స్ కి సంబంధించిన స్టేటస్ ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇకపోతే Tirumala కొండపై ఆఫ్లైన్ లో ఇస్తున్న శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ కౌంటర్స్ కి సంబంధించి ttd నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్. నూతన శ్రీవాణి టికెట్ల జారీ కేంద్రంలో భక్తులకు మౌలిక సదుపాయాలు అందుబాటులో ఉంచండి. ttd EO Shri J Shyamalarao గారు. Tirumala లోని అన్నమయ్య భవన్ కు సమీపంలో నూతనంగా ఏర్పాటు చేస్తున్న శ్రీవాణి టికెట్ల జారీ కేంద్రంలో భక్తుల కోసం మౌలిక సదుపాయాలు అందుబాటులో ఉంచాలని ttd EO Shri J Shyamalarao గారు అధికారులను ఆదేశించారు. Tirumala లో జూలై 22వ తేదీన భక్తులకు అందుబాటులోకి రానున్న నూతన శ్రీవాణి కేంద్రాన్ని అదనపు ఈవో శ్రీ సిహెచ్ వెంకయ్య చౌదరి గారితో కలిసి ఆయన బుధవారం ఉదయం పరిశీలించారు. ఈ సందర్భంగా కౌంటర్ వద్ద భక్తులు ఇబ్బంది పడకుండా టీ, కాఫీ, పాలు, తాగునీరు పంపిణీ చేయాలని ఆదేశించారు. భక్తులకు సౌకర్యవంతంగా ఉండేలా క్యూలైన్లు ఏర్పాటు చేయాలని చెప్పారు. శ్రీవాణి టికెట్ల సమాచారాన్ని భక్తులందరికీ తెలిసేలా డిజిటల్ స్క్రీనింగ్ ద్వారా తెలియజేసేలా చర్యలు తీసుకోవాలన్నారు. అనంతరం ఏఎన్సీ, హెచ్విసి ఉప విచారణ కార్యాలయాల వద్ద జరుగుతున్న ఆధునికీకరణ పనులను తనిఖీ చేసి అధికారులకు పలు సూచనలు చేశారు. అనంతరం Tirumala లోని ఫుడ్ అండ్ వాటర్ ల్యాబ్లను తనిఖీ చేసి అక్కడ చేపడుతున్న పరీక్షల గురించి సిబ్బందితో ఆరా తీశారు. నాణ్యతలో రాజీ లేకుండా ఎప్పటికప్పుడు పకడ్బందీగా ఆహార, తాగునీటి పరీక్షలు నిర్వహించాలని ఆదేశించారు.
ఇదండి Tirumala కొండపై జూలై 22వ తేదీ నుంచి కొత్తగా అందుబాటులోకి రానున్న శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ యొక్క కౌంటర్ వద్ద శ్రీవారి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మౌలిక సదుపాయాలు చేపట్టాలి అని, అంటే టీ, కాఫీ, పాలు, తాగునీరు ఇలా మౌలిక సదుపాయాలు చేపట్టాలి అని TTD EO Shri J Shyamalarao గారు అధికారులను ఆదేశించడం జరిగింది. దీనికి సంబంధించి TTD నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్. ఇకపోతే అక్టోబర్ నెలకి సంబంధించి ఏ ఏ టికెట్స్ని ఏ తేదీలో ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తున్నారు అనే దాని గురించి నిన్నే మనకి TTD నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లో ఒక వీడియో అనేది పోస్ట్ చేయడం జరిగిందండి. అలాగే మరికొంతమంది శ్రీవారి భక్తులు పుష్పయాగం సేవా టికెట్స్ ని ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి డెమో video చేయమని అడుగుతున్నారు. పుష్పయాగం సేవా టికెట్స్ ఫాస్ట్ గా ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి ఒక వీడియో అనేది చేసి రేపు మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. అండ్ అలాగే ఈ పుష్పయాగం సేవలో నేను పాల్గొనడం జరిగింది. ఈ సేవలో నేను పాల్గొన్న నా ఎక్స్పీరియన్స్ ని ఒక వీడియో రూపంలో మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను ఇంకా TTD నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన్నా ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.